ఇవాళ నేను టిఆర్ఎస్ నాయకులని, ముఖ్యమంత్రి కేసీఆర్ ని ప్రశ్నిస్తున్నా. మీ అందరి తరఫున నేను అడుగుతున్నా. ఇవాళ ఏదో నల్గొండ మీటింగ్ పోతుంది కదా, మూడింటికా ఎన్నింటికన్నా? సిగ్గు శరమున్నోడు ఎవడైనా, సిగ్గు శరమున్నోడు ఎవడైనా నల్గొండలో పోయి ఇవాళ మీటింగ్ పెట్టి కృష్ణా జలాల గురించి మాట్లాడతాడా? కేసీఆర్ చేసిన కథ ఏందో తెలుసా? మన పాలమూరు జిల్లాలో ఉదాహరణకు మన జిల్లానే తీసుకుందాం. ఇవాళ మన జిల్లాల ఏదైనా ప్రాంతంలో, ఏదైనా నియోజకవర్గంలో, ఏదైనా ఊర్లో నీళ్లు బారుతున్నాయంటే ఆ నీళ్లు Congress ప్రభుత్వం గతంలో కట్టినటువంటి కల్వకుర్తి ఎత్తిపోతల పథకం, నెట్టెంపాడు, భీమా, జూరాల, కోయిల్ సాగర్, సరళ సాగర్, ఇవన్నీ మనం కట్టినటువంటి ప్రాజెక్టులు. వీళ్ళు వచ్చి ఏం చేసిండ్రు? మేము పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ మనం ప్రారంభిస్తే, మనము అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తే దాన్ని మొత్తం రీడిజైన్ చేసిండ్రు. మనం ఒకలాగా కట్టాలనుకుంటే దాన్ని మొత్తం రీడిజైన్ చేసి 35,000 కోట్ల వ్యయానికి ఆ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ తీసుకుపోయింది. ఆ 35,000 కోట్లల్లా 28,012 కోట్లు ఇప్పటికి ఖర్చు చేసిండ్రు. ఎన్ని కోట్లు? 28,012 కోట్లు. 28,012 కోట్లు ఖర్చు చేస్తే ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రో తెలుసా? ఒక్క సెంటు భూమికి కూడా నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు. ఒక్క సెంటు భూమికి కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల నీళ్ళు ఇయ్యలే. అదే మన షాద్ నగర్ నియోజకవర్గం తీసుకుంటే మొత్తం ఆ ప్రాజెక్టుల 12,48,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. 12,48,000 ఎకరాలల్లా మన షాద్ నగర్ నియోజకవర్గానికి చెందినటువంటి 79,996 ఎకరాలు షాద్ నగర్ కి కూడా నీళ్ళు ఇవ్వాలి. కానీ ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇయ్యలేదు. ఆ 28,012 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లను మేపి కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు కక్కుర్తి పడి ఆ 28,000 కోట్లు వాళ్ళు దోసుకున్నారనే మాట మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.